శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండల కేంద్రంలో ఓ మహిళపై గుర్తు తెలియని వ్యక్తి దాడి చేశాడు. నారాయణమ్మ కాలనీలో ఇల్లు అద్దెకు తీసుకుని శైలజ అనే మహిళ బ్యూటీ పార్లర్ నిర్వహిస్తోంది. ఈ క్రమంలో పార్లర్లోకి ప్రవేశించిన దొంగ ఆమెపై కత్తితో దాడికి యత్నించాడు. అప్రమత్తమైన బాధితురాలు దాడిని ప్రతిఘటించింది. పెద్దగా కేకలు వేయటంతో ఆగంతకుడు అక్కడి నుంచి పరారయ్యాడు. గాయపడిన శైలజను స్థానికులు ఆసుపత్రికి తరలించారు.
మామూలుగా నేనే కదా పెట్టిండేది అన్నట్లు బయట లోపలికి వచ్చి పరకాడేసినాను. ఇదే ప్లేస్లో నేను నిలబడుతున్నాను. వచ్చిన దగ్గరకు నేను చూస్తాను, ఇట్లా పరిగెత్తి వచ్చేలోపు ఇట్లా పట్టుకున్నాడు. ఇంకా పట్టుకుని ఇంకా అట్లనే ఇదే చున్నీ నాది ఆయపటి బట్ట ఇట్లా వేసి అది పట్టేసినాడు ఇదే గోడికి. ఇంకా ఈ రెండు సార్లు ఇటు తన్నే తలకి ఇంకా గట్టిగా వేసిన ఆటికి ఇంకా.
బాగా లావుగా ఉన్నాడంట ఒక మనిషి.
ఆ!
అతను పైకి వచ్చేసి ఈ మధ్య లోపల అక్కడ వంట రూమ్ లోపల దాక్కున్నాడంట.
అయ్యో!
దాక్కునేసి ఈమె లోపలికి వచ్చాకే చాకు ఏమో తీసుకొనేసి ఈమెకు గట్టిగా టవల్తో అదం పట్టేసినాడంట.
హ్మ్.
ఈ మధ్య లోపల.